హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం గోధుమ పిండితోటి డైమండ్ బిస్కెట్స్ చేసుకుందామంటే డైమండ్ షేప్ ఉన్న బిస్కెట్స్ చేసుకుందాము. చాలా బాగుంటాయి. పిల్లలు ఎలాగో ఇంట్లో ఉంటారు, పిల్లలు కాలేజ్ గోయింగ్ చిల్డ్రన్ అందరు ఇంట్లో ఉంటారు కదా, చక్కగా టైంపాస్గా తినొచ్చు. ప్లస్ గోధుమ పిండితో చేసాం కాబట్టి ఎలాంటి హాని కూడా చెయ్యదు ఇది. ఇందులో చక్కగా బటర్ కానీ గీ కానీ ఆయిల్ కానీ వేసుకొని చేస్తే చక్కగా క్రిస్పీగా ఉంటాయి. బాగా ఎంజాయ్ చేయొచ్చు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు. అయితే దీనికి నేను ఒక టూ కప్స్ గోధుమ పిండి తీసుకున్నానంటే నియర్లీ ఒక హాఫ్ కేజీ గోధుమ పిండి తీసుకున్నాను. ఇంకా ఇందులో మనం ఏది మిక్స్ చేయకూడదు, ఒక్క ఆయిల్ మాత్రము. కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే చాలా బాగా వస్తాయి, లేకుంటే కొంచెం తక్కువ వేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది. గట్టిగా తినే వాళ్ళైతే అవసరం లేదు. తర్వాత వన్ కప్పు షుగర్ పౌడర్ చేసి షుగర్ వేసుకొని పిండిని <clears throat> sorry chapati పిండిలాగా తడుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ మనము దాన్ని నానబెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత దాన్ని చపాతీలాగా చక్కగా ప్రెస్ చేసుకోవాలి. అంటే మరీ పల్చగా చేసుకోవద్దు, కొంచెం థిక్గా ఉండాలన్నమాట. థిక్గా ఉండాలి. తర్వాత దాన్ని స్ట్రైట్గా డైమండ్స్ లాగా కట్ చేసుకోవటమే. చాలా ఈజీగా ఒక్కళ్ళే చేసుకోవచ్చు, ఇంకెవరైనా హెల్ప్ తోటి కూడా ఈజీగా. ఎక్కువ క్వాంటిటీ అంటే ఇద్దరు కలిసి చేస్తే కూడా చాలా ఈజీగా అయిపోతుంది ఇది. అన్ని డైమండ్స్ చేసుకొని ఒకటేసి ఆయిల్ ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చు మనము. మనకు ప్లేస్ ఉంటే చపాతీని పెద్ద ముద్ద తీసుకొని పెద్ద చపాతీ చేసుకోవచ్చు, ఇంకా ఫాస్ట్గా అయిపోతుందన్నమాట మనకి. హాయిగా తినొచ్చు, అసలు ఎలాంటి ఇబ్బంది ఉండదు వీటిల్లో. గోధుమ పిండే కదా, షుగర్ కూడా ఎక్కువగా మా చాలా స్వీట్గా ఉండదు, మామూలుగా ఉంటుంది కాబట్టి ఎన్నైనా ఎక్కువ తిన్నా కూడా మనకేమీ పెద్ద ఇదిగా అనిపించదు అనమాట, ఎక్కువగా అనిపించదు. అటు ఇటు పోతూ కూడా హాయిగా నోట్లో వేసుకోవచ్చు. డైమండ్స్ లాగా వచ్చేలాగా కట్ చేసుకోవచ్చు. ఒకవేళ మనకి డైమండ్ లాగా వద్దు అనుకుంటే మీ ఇష్టం ఉన్న షేప్ కూడా కట్ చేసుకోవచ్చు. మెయిన్ కావాల్సింది ఏంటంటే షుగర్ పౌడరు, గోధుమ పిండి. ఆ షేప్స్ అవన్నీ ఎవరిష్టం వాళ్ళతో చేసుకోవచ్చు అనమాట. కాకపోతే డైమండ్ షేప్ అంటే కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా తినటానికి పిల్లలకి. అలా మనము ఒక షేప్ ఏదైనా ఒక షేప్ మనకి మోల్స్ వస్తాయి కదా, ఆ మోల్ తోటి కూడా షేప్ చేసుకోవచ్చు. చూడండి, అలా మనం కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి తప్పకుండా.
తర్వాత మనము కొన్ని ఒక నేను ఒక త్రీ చపాతీస్ చేసుకున్నాను. ఐదు అయినాయి ముద్దలు మనకి. ఒక ఫస్ట్ ఒక మూడు చేసేసుకొని అన్నీ ఒక రెండు ప్లేట్లలో సర్దేసుకోవటమే. ఒకదాని మీద ఒకటి వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ ఉండదు. ఎందుకంటే ఆయిల్ వేసి తడుపుతాం కాబట్టి ఇవి ఏమీ ఇట్లా అంటుకొని ముద్ద ముద్దగా అవ్వదనమాట. వేసేసుకోవచ్చు మామూలుగా, తీరిగ్గా చేసుకోవచ్చు. హడావుడి కూడా పడాల్సిన అవసరం ఉండదు దీనికి. ఫస్ట్ అవన్నీ చేసుకొని తర్వాత మెల్లిగా కళాయి పెట్టి ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవటమే. మనం పూరీలు ఎలా చేసుకుంటామో అలానే అనమాట. ఇక్కడ నూనె మరీ బాగా వేడెక్కక ముందే వేసుకోవచ్చు. వేసుకొని కొంచెం అలా ఉంచుకొని తర్వాత సిమ్ మీడియంలోనే వేయించుకోవాలి. అప్పుడు బాగా క్రిస్పీగా వస్తాయి, బాగా చక్కగా కాలుతాయి. లేకపోతే పైన మాత్రం డార్క్ కలర్ వచ్చి లోపల మెత్తగా ఉంటాయి. అది కొంచెం ఇక్కడ మనం ఓపికగా మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. అదొక్కటే ఇందులో మనం చూసుకోవాల్సింది. కొంచెం సిమ్లో పెట్టుకుంటే లేకుంటే మీడియంలో పెట్టుకుంటే చాలా బాగా వస్తాయి. ఎన్ని రోజులున్నా అవి మనకి మెత్తపడవన్నమాట, అలానే ఉంటాయి. ఒక డబ్బాలో పోసి మూత పెట్టేసుకుంటే ఎన్ని రోజులున్నా అది స్మెల్ రాదు, ప్లస్ మెత్తబడవు, అలానే ఉంటుంది. ఎప్పుడైనా తినొచ్చు ఇవి. మంచి టైంపాస్ బిస్కెట్స్ అని చెప్పొచ్చు. పిల్లలు హాయిగా టీవీ చూస్తూ తినొచ్చు, చదువుకుంటూ తినొచ్చు. ఎలా అయినా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ ఎంజాయ్ చేయొచ్చు. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంట్లో మనకు అన్నీ ఉంటాయి కదా, గోధుమ పిండి, పంచదార, కావాలంటే పైన నువ్వులు కూడా అద్దుకోవచ్చు దీనికి. నేను కొన్ని రా ఒక చపాతీ మాత్రం లాస్ట్ది రౌండ్గా ఏదో మూత పెట్టి ప్రెస్ చేసి తీసుకున్నాను, అదొక షేప్ ఉంటుంది అనేసి. అది చూడండి పొంగి అది అలానే ఉంటుంది అనమాట. ఇంకా అది ఇలా ప్రెస్ అవ్వదు, పొంగినవి అలానే ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి.